రాణా ప్రతాప్ సింగ్ గారి వర్ధ జయంతి అయితే ముందు పెట్టారు. 191 పోతే ఆరో
జోహార్ మహారాణా ప్రతాప్ సింగ్ గారు, జోహార్ మహారాణా ప్రతాప్, జోహార్ మహారాణా ప్రతాప్, జోహార్ మహారాణా ప్రతాప్, జోహార్ మహారాణా ప్రతాప్ సింగ్ గారు, జోహార్ మహారాణా ప్రతాప్, జోహార్ మహారాణా ప్రతాప్, జోహార్ మహారాణా ప్రతాప్. సజ్జనారు గారు రండి.
పల్లీలో పూలు వేస్తున్నాం. ఏంటి తలా ఒక పువ్వు వేసుకోండి. ఆగవాయ కలీలు మా గట్టుపల్లి వారు వస్తున్నారు. రండి
రండి రండి.
పూలు పూలు సమయానికి అందుకున్నారు చారి గారు.
దాని పూల దాని.
సింగు వాయిస్.
జోహార్ మహారాణా ప్రతాప్ సింగ్ గారు, జోహార్ మహారాణా ప్రతాప్ సింగ్ గారు, జోహార్ మహారాణా ప్రతాప్ సింగ్ గారు, జోహార్ మహారాణా ప్రతాప్ సింగ్ గారు.
ఈరోజు భారతరత్న మహారాణా ప్రతాప్ సింగ్ గారి జయంతి సందర్భంగా మేవాడ మహారాజు 1540 మే 9వ తేదీన వారు జన్మించడం జరిగింది. వారు మొట్టమొదటి ఫ్రీడమ్ ఫైటర్. హిందూ సామ్రాజ్యంలో అంతకుముందు జరిగిన యుద్ధాల్లో ఎదిరించి నిలబడిన ఏకైక హిందూ సామ్రాజ్య స్థాపకుడు మహారాణా ప్రతాప్ సింగ్ అంటేనే ఒక ఉత్తేజమైన పేరు. హల్దీఘాట్ యుద్ధంలో ఎంతో పేరు ప్రఖ్యాతులు వచ్చినాయి. అంతకుముందు మన భారతదేశాన్ని విచ్ఛిన్నం చేసిన పరిస్థితుల్లో చిత్తోడు మహారాజుగా ఉండి మొఘల్ సామ్రాజ్యాన్ని దరిచేరనీయకుండా వారి యొక్క ఆశని దురాశని ఇది చేసిన మహారాజు అనమాట. చేతక్ అనే గుర్రం మీద అతని యొక్క ప్రాణాలు కాపాడింది. ఈ రోజున బజాజ్ స్కూటర్ వారు ఆ పేరును పెట్టి ఆ చేతక్ అనేది ప్రముఖమైన గుర్రంగా ఉదయగిరి సామ్రాజ్యంలో ఈ రోజు కూడా ఆయన చేతకు ఒక సమాధి ఉంది అనమాట. మహారాణా ప్రతాప్ అంటేనే ఒక ఉత్తేజమైన పేరు. ఆయన జయంతి సందర్భంగా ఈ రోజు మనం ఇక్కడ ఆయనకు నివాళులర్పించడం చాలా ఆనందంగా ఉంది. ఈ రోజున జరుగుతున్న యుద్ధం కూడా ఆదర్శంగా తీసుకొని మనం అంతా వారికి సపోర్ట్గా, సైనికులకి అందరికి సపోర్ట్గా ఉండాలని, వారి యొక్క మనోధైర్యం నింపాలని, వారికి శాంతి, చనిపోయిన అమరులకి శాంతి కలగాలని ప్రార్థిస్తున్నాను.